అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక
4వ అధ్యాయము
4వ అధ్యాయము
7వ వచనము నుండి
7వ వచనం నుండి
16వ వచనము వరకు.
16వ వచనం వరకు.
కాబట్టి
కాబట్టి
నీవిక దాసుడువు కావు,
నీవిక దాసుడువు కావు, కుమారుడివే.
కుమారుడవే. కుమారుడవైతే
కుమారుడవైతే
దేవుని ద్వారా వారసుడవు.
దేవుని ద్వారా వారసుడవు.
ఆ కాలమందైతే
ఆ కాలమందైతే మీరు
మీరు దేవుని ఎరుగని వారై
దేవుని ఎరుగని వారై
నిజమునకు దేవుళ్ళు కాని వారికి
నిజమునకు దేవుళ్ళు కాని వారికి
దాసులై ఉంటిరి గాని
దాసులై ఉంటిరి గాని
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును
ఇప్పుడు మీరు దేవుని ఎరిగిన వారును
మరి విశేషముగా
మరి విశేషముగా
దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు.
దేవుని చేత ఎరుగబడి వారై ఉన్నారు.
గనుక బలహీనమైనవియు
గనుక బలహీనమైనవియు
నిష్ప్రయోజనమైనవియునైన
నిష్ప్రయోజనమైనవియునైన
మూల పాఠముల తట్టు
మూల పాఠముల తట్టు
మరలా తిరుగనేలా?
మరలా తిరుగునేలా?
మునుపటి వలె
మునుపటి వలె
మరలా వాటికి దాసులై ఉండగోరనేలా?
మరలా వాటికి దాసులై ఉండగోరనేలా?
మీరు దినములను
మీరు దినములను మాసములను
మాసములను ఉత్సవ కాలములను
ఉత్సవ కాలములను
సంవత్సరములను
సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఆచరించుచున్నారు. మీ విషయమై
మీ విషయమై
నేను పడిన కష్టము
నేను పడిన కష్టము
వ్యర్థమైపోవునేమో అని
వ్యర్థమైపోవునేమో అని
మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి
భయపడుచున్నాను.
భయపడుచున్నాను.
సహోదరులారా,
సహోదరులారా,
నేను మీ వంటి వాడనైతిని గనుక
నేను మీ వంటి వాడనైతిని గనుక
మీరును నా వంటి వారు కావలెనని
మీరు నా వంటి వారు కావాలని
మిమ్మును వేడుకొనుచున్నాను.
మిమ్మును వేడుకొనుచున్నాను.
మీరు నాకు అన్యాయము చేయలేదు.
మీరు నాకు అన్యాయం చేయలేదు.
మొదటిసారి
మొదటిసారి
శరీర దౌర్బల్యము కలిగినను
శరీర దౌర్బల్యము కలిగినను
నేను సువార్త
నేను సువార్త
మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు.
మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు.
అప్పుడు నా శరీరములో
అప్పుడు నా శరీరంలో
మీకు శోధనగా ఉండిన దానిని బట్టి
మీకు శోధనగా ఉండిన దాన్ని బట్టి
నన్ను మీరు తృణీకరింపలేదు.
నన్ను తృణీకరింపలేదు.
నిరాకరింపనైనను లేదు గాని
అయినను లేదు కానీ
దేవుని దూతను వలెను,
దేవుని దూతను వలె
క్రీస్తు యేసును వలెను
క్రీస్తు యేసును వలెను
నన్ను అంగీకరించితిరి.
నన్ను అంగీకరించి.
మీరు చెప్పుకొనిన ధన్యత ఏమైనది?
మీరు చెప్పుకున్న ధన్యత ఏమైనది?
సఖ్యమైతే
సఖ్యమైతే
మీ కన్నులు ఊడబీకి
మీ కన్నులు ఊడబీకి
నాకిచ్చివేసి యుందురని
నాకు ఇచ్చివేసి ఉందురని
మీ పక్షమున సాక్ష్యము పలుకుచున్నాను.
మీ పక్షమున సాక్ష్యం పలుకుచున్నాను.
నేను మీతో నిజమాడినందున
నేను మీతో నిజమాడినందున
మీకు శత్రువునైతినా?
మీకు శత్రువునైతినా?